రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల తేదీ నుండి అసలు డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎందుకు పడలేదు అనే విషయం వరకు చాలా క్లియర్గా ప్రతి రైతుకు ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూసి చూసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరవ తేదీన బటన్ నొక్కి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. కొంతమంది రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడ్డాయి. కొంతమంది రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఈ రెండింటి మధ్య ఈ యొక్క తేడా ఏంటి అనేది, అసలు ఈ యొక్క పేమెంట్ అనేది పడడానికి కారణం ఏంటి, పడకపోవడానికి కారణం ఏంటి అనేది వీడియోలో చక్కగా కంప్లీట్గా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అట్లీస్ట్ వంద మందికి వీడియో తెలిసినా చాలా సంతోషమేనండి. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ స్టేటస్ అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. రైతు భరోసా పథకానికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ విధంగా మీకైతే డబ్బులు పడడం జరిగిందో అలాంటి వారికి నేరుగా ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే యాజ్ it is అలా క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం నేను రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ అనేది నేను తీసుకున్నాను. ఈ సంవత్సరం నాకైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదనేసి చాలామంది అయితే డౌట్స్ ఉంటాయి. అలాంటి వారి గురించి ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలోని బ్యాంక్ అకౌంట్స్ ఏవైనా ప్రాబ్లం అయినా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఏవైనా తేడా ఉన్నా, ఈ విధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ పేమెంట్ అనేది హోల్డ్లో ఉంచుతారు. సో ఫ్రెండ్స్, మీరు అనేది ప్రాబ్లం కరెక్షన్ చేసుకుంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకున్నాము, అయినా మాకు డబ్బులు అనేది పడలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతుల గురించి మనం చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ నుండి మనం ముందుకు చూసుకున్నట్టయితే నాలుగు ఐదు రోజుల్లోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడితే మీకనేది రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరన్న అనేది ఉన్నట్టే మీరనేది ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో మీరైతే సక్సెస్ అనేసి అయితే ఉంటుంది. మీకైతే అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఏదైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్స్లోని ఏవైనా తేడా ఉంటే మీకు అనేది డబ్బులు రాలి. రైతు భరోసా పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ కావు. ఆ ప్రాబ్లం ఏంటనేది, ఆ ప్రాబ్లానికి సంబంధించిన రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళనేది చాలా జాగ్రత్తగా చక్కగా మీ ప్రాబ్లమ్స్ అనేది మీరు చక్కగా చూసుకోవాలి. ఏ డాక్యుమెంటు వల్ల మనకైతే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మనం బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు తెలుసుకునే బాధ్యత మీదే. ఈ పథకాలకు సంబంధించి చిన్నగా చిన్న చిన్న సజెషన్స్ మాత్రమే నేనైతే నా వీడియోస్ ద్వారా నా ఛానల్ ద్వారా మీకైతే ఇవ్వగలను. ఈ విషయం అయితే ప్రతి రైతుకు అర్థమవుతుంది, తెలుసు. సో ఫ్రెండ్స్, అలా ఏమైనా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా మనకి ఇంకో ఆప్షన్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. మీరు పాతవారు ఎవరైతే ఉన్నారో రైతు బంధు పథకానికి సంబంధించి ఎవరైతే పాతవారు ఉన్నారో అలాంటి వారు ఏమైనా బ్యాంక్ అకౌంట్స్ కానీ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకునే అవకాశాన్ని మనకి తెలంగాణ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. గత వీడియోస్లో చాలా వీడియోస్లో నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పోయినా, ప్రాబ్లంలో ఉన్నా, డెడ్ అయిపోయినా, ఇన్యాక్టివ్లో ఉన్నా మీరైతే చేంజ్ చేసుకునే అవకాశాన్ని మనకి టీఎస్ ప్రభుత్వం అయితే కల్పించింది. సో ఫ్రెండ్స్, ఆ విషయాన్ని కూడా మన గత వీడియోస్లోనూ మనమైతే చెప్పుకున్నాము. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు నూతనంగా పాస్బుక్ పట్టాదారు సంపాదించి, అంటే పాస్బుక్లు అనేది ఈ కొత్తగా సంపాదించుకొని ఉన్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా పాస్బుక్ జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్, అదేవిధంగా బ్యాంక్ ఖాతా కాపీ అనేది కంపల్సరిగా మీరు తయారు చేసుకుని రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ ఇవనేది మీరు సబ్మిట్ చేయాలి. మీ దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఉంటారు కదా, వారికి అనేది ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తులు అనేది ఇవ్వాలి. వారనేది ఈ పథకానికి సంబంధించి అంత బాగుంటే మీకు అనేది ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, ఇదండి రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడాను డబ్బులు పడిన రైతులు ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి, పలానా జిల్లా నుండి మాకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందనేసి ఒక చిన్న కామెంట్ అయితే అక్కడ ఇవ్వండి. ఎవరైతే ఇప్పటి వరకు డబ్బులు అనేది పడలేదు, అదేవిధంగా దరఖాస్తు చేసుకున్నాము, మాకైతే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదనేసి ఎవరైతే రైతులు చూస్తున్నారో అలాంటి రైతులు కూడాను కంపల్సరిగా కామెంట్ చేయండి.
ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు మీరైతే చెక్ చేసుకోండి. స్టార్టింగ్లో రైతు భరోసా పథకానికి సంబంధించి మా అమ్మగారికి నేనైతే దరఖాస్తు చేసినప్పుడు ఈ విధంగా స్టార్టింగ్లో రిజెక్ట్ అయింది. రెండోసారి అనేది సక్సెస్ అనేది రావడం జరిగింది. ఓపికతో మీరైతే దరఖాస్తు అనేది చేసుకోండి. రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల తేదీ నుండి అసలు డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎందుకు పడలేదు అనే విషయం వరకు చాలా క్లియర్గా ప్రతి రైతుకు ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూసి చూసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి. తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరవ తేదీన బటన్ నొక్కి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. కొంతమంది రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడ్డాయి. కొంతమంది రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఈ రెండింటి మధ్య ఈ యొక్క తేడా ఏంటి అనేది, అసలు ఈ యొక్క పేమెంట్ అనేది పడడానికి కారణం ఏంటి, పడకపోవడానికి కారణం ఏంటి అనేది వీడియోలో చక్కగా కంప్లీట్గా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అట్లీస్ట్ వంద మందికి వీడియో తెలిసినా చాలా సంతోషమేనండి. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ స్టేటస్ అయితే వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. రైతు భరోసా పథకానికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ విధంగా మీకైతే డబ్బులు పడడం జరిగిందో అలాంటి వారికి నేరుగా ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే యాజ్ it is అలా క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం నేను రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ అనేది నేను తీసుకున్నాను. ఈ సంవత్సరం నాకైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదనేసి చాలామంది అయితే డౌట్స్ ఉంటాయి. అలాంటి వారి గురించి ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలోని బ్యాంక్ అకౌంట్స్ ఏవైనా ప్రాబ్లం అయినా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఏవైనా తేడా ఉన్నా, ఈ విధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ పేమెంట్ అనేది హోల్డ్లో ఉంచుతారు. సో ఫ్రెండ్స్, మీరు అనేది ప్రాబ్లం కరెక్షన్ చేసుకుంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకున్నాము, అయినా మాకు డబ్బులు అనేది పడలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతుల గురించి మనం చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ నుండి మనం ముందుకు చూసుకున్నట్టయితే నాలుగు ఐదు రోజుల్లోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడితే మీకనేది రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరన్న అనేది ఉన్నట్టే మీరనేది ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో మీరైతే సక్సెస్ అనేసి అయితే ఉంటుంది, మీకైతే అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఏదైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్స్లోని ఏవైనా తేడా ఉంటే మీకు అనేది డబ్బులు రాలి. రైతు భరోసా పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ కావు. ఆ ప్రాబ్లం ఏంటనేది, ఆ ప్రాబ్లానికి సంబంధించిన రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళనేది చాలా జాగ్రత్తగా చక్కగా మీ ప్రాబ్లమ్స్ అనేది మీరు చక్కగా చూసుకోవాలి. ఏ డాక్యుమెంటు వల్ల మనకైతే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మనం బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు తెలుసుకునే బాధ్యత మీదే. ఈ పథకాలకు సంబంధించి చిన్నగా చిన్న చిన్న సజెషన్స్ మాత్రమే నేనైతే నా వీడియోస్ ద్వారా నా ఛానల్ ద్వారా మీకైతే ఇవ్వగలను. ఈ విషయం అయితే ప్రతి రైతుకు అర్థమవుతుంది, తెలుసు. సో ఫ్రెండ్స్, అలా ఏమైనా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా మనకి ఇంకో ఆప్షన్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. మీరు పాతవారు ఎవరైతే ఉన్నారో రైతు బంధు పథకానికి సంబంధించి ఎవరైతే పాతవారు ఉన్నారో అలాంటి వారు ఏమైనా బ్యాంక్ అకౌంట్స్ కానీ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకునే అవకాశాన్ని మనకి తెలంగాణ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. గత వీడియోస్లో చాలా వీడియోస్లో నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పోయినా, ప్రాబ్లంలో ఉన్నా, డెడ్ అయిపోయినా, ఇన్యాక్టివ్లో ఉన్నా మీరైతే చేంజ్ చేసుకునే అవకాశాన్ని మనకి టీఎస్ ప్రభుత్వం అయితే కల్పించింది. సో ఫ్రెండ్స్, ఆ విషయాన్ని కూడా మన గత వీడియోస్లోనూ మనమైతే చెప్పుకున్నాము. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు నూతనంగా పాస్బుక్ పట్టాదారు సంపాదించి, అంటే పాస్బుక్లు అనేది ఈ కొత్తగా సంపాదించుకొని ఉన్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా పాస్బుక్ జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్, అదేవిధంగా బ్యాంక్ ఖాతా కాపీ అనేది కంపల్సరిగా మీరు తయారు చేసుకుని రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ ఇవనేది మీరు సబ్మిట్ చేయాలి. మీ దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఉంటారు కదా, వారికి అనేది ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తులు అనేది ఇవ్వాలి. వారనేది ఈ పథకానికి సంబంధించి అంత బాగుంటే మీకు అనేది ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. సో ఫ్రెండ్స్, ఇదండి రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడాను డబ్బులు పడిన రైతులు ఎవరైతే ఉన్నారో కామెంట్ చేయండి, పలానా జిల్లా నుండి మాకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందనేసి ఒక చిన్న కామెంట్ అయితే అక్కడ ఇవ్వండి. ఎవరైతే ఇప్పటి వరకు డబ్బులు అనేది పడలేదు, అదేవిధంగా దరఖాస్తు చేసుకున్నాము, మాకైతే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదనేసి ఎవరైతే రైతులు చూస్తున్నారో అలాంటి రైతులు కూడాను కంపల్సరిగా కామెంట్ చేయండి.
ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు మీరైతే చెక్ చేసుకోండి. స్టార్టింగ్లో రైతు భరోసా పథకానికి సంబంధించి మా అమ్మగారికి నేనైతే దరఖాస్తు చేసినప్పుడు ఈ విధంగా స్టార్టింగ్లో రిజెక్ట్ అయింది. రెండోసారి అనేది సక్సెస్ అనేది రావడం జరిగింది. ఓపికతో మీరైతే దరఖాస్తు అనేది చేసుకోండి.